Brothers and sisters, welcome to channel. మనకి arogya sri కార్డు కింద ఇప్పటివరకు ప్రతి ఒక్కరూ తమ యొక్క వైద్యం చేయించుకునేవారు. ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో ఉన్నారో, ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళు హాస్పిటల్కి బిల్ పే చేయకుండానే arogya sri కార్డుని యూజ్ చేస్తూ క్లెయిమ్ సెటిల్ చేసుకునేవారు. సో ఇప్పుడు ఆ arogya sri కార్డుని పక్కన పెట్టి క్యాబినెట్ మనకి universal health policy ఏపీ అని చెప్పేసి ఒక కొత్త ఇన్సూరెన్స్ సంబంధించి అంటే ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. arogya sri కార్డు ప్లేస్లో వచ్చిందంటే universal health policy ఏపీ అనేది. సో అటు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఆయుష్మాన్ భారత్కి సంబంధించి, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ సేవకు సంబంధించి ఈ రెండు కలయికలో మనకి universal health policy ఏపీ తీసుకురావడం జరిగింది. ఇది ఒక సింగిల్ పాలసీ, కుటుంబం మొత్తానికి ఒక 25 లక్షల వరకు మనకి పాలసీ కల్పిస్తూ ఉంటారు. అసలు ఈ universal health policy ఏపీ అనేది పూర్తి వివరాలు ఏంటి అంటే, ఇది ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ హాస్పిటల్లో చేస్తారు, ఏ హాస్పిటల్లో చేయరు, పాలసీ ఎన్ని రోజుల్లో వస్తుంది, ఎలా మనం సెటిల్మెంట్ చేసుకోవాలి, పాలసీని ఎలా పొందాలి అనేది A to Z information మనం ఈ వీడియోలో తెలియజేస్తాం. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు వీడియో స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి, మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా బాగా మీకు అర్థమవుతుంది. సో అక్కడ చూసారు, ఆంధ్రప్రదేశ్ universal health policy ఒక్కొక్క కుటుంబానికి ఏటా సంవత్సరానికి 25 లక్షల ఉచిత వైద్యం. ఉచిత వైద్యం మ్యాక్సిమం ప్రతి కుటుంబానికి ఏడాదికి 25 లక్షలు ఈ universal health policy కింద కవర్ అవుతుంది. ఓకే, ఇప్పటి వరకు మనము ఎన్టీఆర్ వైద్య సేవ, అలాగే ఆయుష్మాన్ భారత్ లాంటివి చూసాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం universal health policy ఏపీ తీసుకువచ్చి ఏంటంటే అటు ఎన్టీఆర్ ట్రస్ట్ సేవకు సంబంధించి, ఇటు arogya sri కార్డుకి సంబంధించి మొత్తానికి కలిపి అటు ఆయుష్మాన్ భారత్ని ఇంక్లూడ్ చేస్తూ ఈ యొక్క universal health policy రావడం జరిగింది. మొత్తం అన్ని ఇందులో కవర్ అవుతాయి. సో రైట్, సో ఈ స్కీమ్ ద్వారా కుటుంబానికి ఏడాదికి 25 లక్షల వరకు ఫ్రీ మెడికల్ ట్రీట్మెంట్ లభించబోతుంది. ఇంకా పేదవాడైనా మధ్యతరగతి వాడైనా, అంటే ఇక్కడ లిమిట్ ఏం పెట్టలేదండి. ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీకి లిమిట్ అంటే ఇప్పుడు అక్కడ ల్యాండ్ ఇంత, ఇన్కమ్ ఇంత అనేది ఏం పెట్టలేదు. బట్ అక్కడ BPL APL అని చెప్పి పెట్టారు, దాన్ని మనం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు కొత్త ముఖ్యాంశాలు ఏంటి, అసలు ఈ పాలసీ కింద ఉన్నవి ఏంటి చూద్దాం. 25 లక్షల వరకు ఫ్రీ హెల్త్ కవర్ ఒక కుటుంబానికి ఏటా అనేది ఒకటి. అలాగే 2493 network hospitals, government plus private కలిపి 2493 హాస్పిటల్స్లో ఈ యొక్క ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అలాగే 3257 ట్రీట్మెంట్స్ కవర్ అవుతాయి అన్ని హాస్పిటల్స్లో. ఎన్ని రోగాలు అంటే ఇక్కడ 3257 ట్రీట్మెంట్స్, అన్ని రోగాలు దాని కింద కవర్ అవుతాయి 2493 హాస్పిటల్స్, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో. అది మీకు అర్థం చేసుకోవాలి. ప్రీ అథెంటికేషన్ 6 గంటల్లోనే, అంటే మీరు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మీకు వైద్యం ఈ యొక్క universal health policy కింద కవర్ అవుతుందా లేదా అనేది చెకప్ చేయించేటప్పుడు విత్ ఇన్ 6 అవర్స్, 6 గంటల్లోపే మీకు ఈ యొక్క కవర్ అవుతుంది, ఫ్రీ అథెంటికేషన్ అయిపోతుంది. ఓకే, క్లెయిమ్ సెటిల్మెంట్ మీరు కవర్ చేశారు, క్లెయిమ్స్ వితిన్ 15 డేస్, 15 రోజుల లోపల అమౌంట్ శాంక్షన్ అయిపోతుంది, అకౌంట్లో వచ్చి పడుతుంది. ఎవరి అకౌంట్లో? ఎవరైతే మీకు వైద్యం చేశారో ఒక ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో వితిన్ 15 డేస్ లోపే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 లక్షలు ఖర్చు అయింది, 10 లక్షలు వితిన్ 15 డేస్ లోపే మీరు చేయించుకున్న హాస్పిటల్ యొక్క హాస్పిటల్ అకౌంట్లో జమ అవుతుంది amount. Okay, next QR code plus digital tracking system ఉంటుంది. ఎటువంటి ఫ్రాడ్ కంట్రోల్ లేకుండా, ఫ్రాడ్ కంట్రోల్ చేయడానికి ఫ్రాడ్ లేకుండా. ఓకే, సో నెక్స్ట్ ఎవరికి లాభం ఈ స్కీమ్ వల్ల? ఈ స్కీము ఎవరికి అంటే ఆల్ ఫ్యామిలీస్ ఇన్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఈ యొక్క universal health policy ఏపీ అనేది అప్లై అవుతుంది. అలాగే BPL families below poverty line ఉన్న వారికి full free coverage up to 25 lakhs. ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉన్నారో వాళ్ళకి ఏడాదికి 25 లక్షల వరకు కవర్ అవుతుంది. ఓకేనా? ఇది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తుంది. ఇన్సూరెన్స్ క్లెయిమ్లో రాకపోతే అది ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ కింద కవర్ అవుతుంది. మీకు అర్థమవుతుందా సార్? ఇన్సూరెన్స్ కంపెనీకి చాలా కండిషన్స్ ఉంటాయి కదా. మరి ఇన్సూరెన్స్ కంపెనీ క్లెయిమ్ చేయకపోతే మిగతా చేసినంత వరకు చేస్తుంది, మిగతా అమౌంట్ మొత్తం ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ చేస్తుంది. ఓకే, ఏపీఎల్ వరకు ఏంటి, 2.5 lakhs వరకు కవర్ అవుతుంది. అంటే ఎబో బీపీఎల్ అంటే బీపీఎల్లో ఉన్న వారికి 25 lakhs, above BPL అంటే ఏపీఎల్లో ఉన్న వారికి మనకి 2.5 lakh. So మొత్తం మీద 1,63,00,000 కుటుంబాలకి దీని లబ్ధి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,63,00,000 వరకు ఉన్న ప్రజలకు, కుటుంబాలకు ఇది లబ్ధి పొందుతారు. ఓకే, ఇది ఎలా వర్క్ అవుతుంది, how does it work అంటే హైబ్రిడ్ మోడల్. ఇది హైబ్రిడ్ మోడల్లో నడుస్తుంది. ఓకే, 2.5 lakh వరకు ఇన్సూరెన్స్ కంపెనీలు భరిస్తాయి. నేను చెప్పాను కదండి, మనము గవర్నమెంట్ మీకు ఇన్సూరెన్స్ చేస్తుంది, ఆ ప్రీమియం కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది ఇన్సూరెన్స్ కంపెనీస్కి. సో అలా చెల్లించడం వల్ల ఇన్సూరెన్స్ కంపెనీ మీకు 2.5 lakh వరకు కవరేజ్ ఇస్తుంది. ఓకే, ఒకవేళ ఏదైనా టర్మ్స్ అండ్ కండిషన్ వల్ల 2.5 lakh ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కవర్ చేయకపోతే అది కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ కింద వాళ్ళు ఇస్తారు మీకు. ఓకే, 2.5 lakh నుంచి 25 lakhs వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కవరేజ్ చేస్తుంది. అలా చెప్పాను నేను, ఈ 2.5 నుంచి 25 lakhs వరకు ప్రతి కుటుంబానికి ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ చేస్తుంది. ఓకేనా? సో పేషెంట్స్కి క్యాష్ లెస్గా ట్రీట్మెంట్ జరుగుతుంది, డబ్బులు డైరెక్ట్లీ హాస్పిటల్కి సెటిల్మెంట్ అవుతుంది. మనం చెప్పుకున్నట్టు వితిన్ 15 డేస్ లోపే, మీరు చేయించుకున్న ట్రీట్మెంట్ హాస్పిటల్స్కి ఆ డబ్బు డైరెక్ట్గా జమ అవుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ పాత్ర, అసలు ఈ ట్రస్ట్ ఏం చేస్తుంది అంటే ప్రత్యేకంగా పేద కుటుంబాలకు ఉచిత వైద్యం అందించే బాధ్యత తీసుకుంటుంది. అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ అనేది అటు ఇన్సూరెన్స్ కంపెనీస్కి, ఇటు ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వైద్యం చేయించుకుంటున్నారో వాళ్ళకి మధ్యలో మీడియేటర్గా ఉంటుంది. ఆ అమౌంట్ వచ్చే విధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ చేస్తుంది. ఒకవేళ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఆ కుటుంబాలకి 2.5 lakh రాకపోతే అది కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవనే భరించుతుంది. ఓకే, క్యాంపులు, ఓపీలు, ఐపీ సర్వీసులు, క్యాష్ ట్రీట్మెంట్స్ అందించడము, 3257 రకాల ట్రీట్మెంట్స్ దీని కింద కవర్ చేయడము. ఓకే, డిజిటల్ మానిటరింగ్, ట్రాన్స్పరెన్సీ లాంటివి చేస్తూ ఉంటుంది. ఓకే, మనం ఎక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు మనం చెప్పుకున్నాము. అటు గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ మొత్తం కలిపి 2493 హాస్పిటల్స్ ఇన్ ఏపీ, 2493 హాస్పిటల్స్ అండి. ఓకే రైట్. కొన్ని ఫ్రీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అలాగే 10 కొత్త మెడికల్ కాలేజీలు తీసుకువస్తా ఉన్నారు గవర్నమెంట్ వారు. ఓకే, అవి స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను, చూడొచ్చు. అలాగే డిజిటల్ ఫీచర్స్ ఏంటి, QR code system ఉంటుంది. ఎస్, అక్కడ క్యూఆర్ ఈ యొక్క హెల్త్ పాలసీ మీకు కార్డు ఇస్తారు, ఫ్యామిలీ పాలసీ అని మనకి ఇస్తారు, family insurance, QR code system ఉంటుంది, పేషెంట్ ఇన్ఫర్మేషన్, ట్రీట్మెంట్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. సో క్లియర్గా ఉండే ఎటువంటి ఫ్రాడ్ జరగదు. ప్రజలకు లాభం ఏంటి, బెనిఫిట్స్ ఆఫ్ టు పీపుల్. ఇంకా వైద్యానికి అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఫ్రీ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. పేద మధ్యతరగతి కుటుంబానికి ఇది ఒక పెద్ద మేలని చెప్పొచ్చు. సమానత్వం, అందరికీ ఒకే హక్కు, ఆరోగ్య భద్రత లాంటివి ఈ స్కీమ్ కింద ఉంటాయి. సో మరి సార్ అన్నీ ఫేవర్ అయినా అన్ఫేవర్ ఏం లేవా అంటే కొన్ని సవాళ్ళు ఉంటాయి, ఛాలెంజెస్. హాస్పిటల్స్కి టైమ్లీ పేమెంట్స్ రావాలి అంటే 15 డేస్లో మనం గవర్నమెంట్ 15 డేస్లో గవర్నమెంట్ ఆ హాస్పిటల్స్కి డైరెక్ట్గా ట్రీట్మెంట్ అమౌంట్ వేస్తామన్నారు. అది టైమ్లీ జరగాలి. అది ఎవరు చూడాలి, ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ చూస్తుంది. అలాగే ప్రభుత్వంపై భారీ ఫైనాన్షియల్ బరువు 10,000 కోట్ల వరకు పడే అవకాశం ఉంది. ప్రాపర్ మానిటరింగ్ లేకపోతే మిస్యూజ్ అవుతుంది, అదన్నీ మీకు తెలిసిందే. ఓకేనండి. సో ఈ విధంగా ఈ యొక్క ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ కింద మనకి universal health policy ఏపీ తీసుకురావడం జరుగుతుంది. మీరు మీ మైండ్లో పెట్టుకోవాల్సింది యూనివర్సల్ హెల్త్ ఆఫ్ పాలసీ అనేది ఉంది. ఇది arogya sri కార్డ్ ప్లేస్లో వస్తుంది. సో దీని కింద మ్యాక్సిమం 25 ల్యాక్స్ వరకు ఏడాదికి ప్రతి కుటుంబానికి కవర్ చేస్తారు. 2.5 ల్యాక్ వరకు ఇన్సూరెన్స్ కంపెనీస్ కవర్ చేస్తాయి. అబౌట్ 2.5 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్ వరకు ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ కవర్ చేస్తుంది. ఓవరాల్గా ఇదండి ఇన్ఫర్మేషన్. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, arogya sri కార్డు ప్లేస్లో universal health policy వస్తుంది, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో డౌట్స్ కామెంట్స్ ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.